అందులో ముఖ్యంగా ఖమ్మం జిల్లా ఉమ్మడి వరంగల్ నల్గొండ విపరీతంగా నష్టపోయింది ఒక్క ఖమ్మం జిల్లాలోనే ప్రభుత్వ అంచనాల ప్రకారం వెయ్యి కోట్లు అని చెప్పేసి ఇవాళ తెలియవస్తుంది ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో విపరీతంగా దాదాపు ఇప్పుడే జేడిఏ గారు చెప్పిన లెక్కల ప్రకారంగా పద్నాలుగు వందల ఎకరాల్లో ఇసుక బేట పెట్టిన ఒక అంచనా కానీ అది వాస్తవం వాస్తవానికి చాలా దాదాపుగా మూడు నుంచి ఐదు వేల ఎకరాల్లో ఈ ఇసుక బయటపెట్టిందని చెప్పేసి నిపుణుల అంచనా ఉంటుంది ఈ నేపథ్యంలో మేము నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం నువ్వు గత పది సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యుడిగా ఈ జిల్లాకు ఈ పార్లమెంట్ నియోజకవర్గం మొరగబెట్టింది ఏందయ్యా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం నాలుగు రోజులుగా జిల్లా రైతాంగం జిల్లా అశిక్ష ప్రజానికం వ్యవసాయం కూలీలు అక్రాకృతం అవుతా ఉంటే నువ్వు కేవలం నిజామాబాద్ జగి కలెక్టర్లకు మాత్రం లేఖ రాయడంతో సరిపోతుందా ఈ పది సంవత్సరాలలో నీ పక్కనున్న నియోజకవర్గంలో ఏదైతే జైదరాబాద్ నియోజకవర్గం బీఆర్ఎస్ నుంచి బీజేపీ పైన సురేష్ గారు ఈరోజు అక్కడ దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో ఇండస్ట్రియల్ ఫార్కు తీసుకొచ్చాడు మరి నువ్వు ఏం అని చెప్పేసి నీ లక్ష్యం ఏంటి నిర్లక్ష్యం ఏంటి అని చెప్పేసి మేము గుర్తు చేస్తాను ఈ నాలుగు రోజులు వరదతో ఇలా ఇబ్బందులు పడతా ఉన్నా ఏ మాత్రం పట్టించుకోవడం లేదని చెప్పేసి గుర్తు చేస్తూ రాష్ట్రంలో రెండు వందల చెరువులు వంద కాలు గండ్లు పడ్డాయని చెప్పేసి గుర్తు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నష్టానికి గురైందని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు ప్రాథమిక లెక్కలు చెప్తా ఉన్నాయి దీనికి అని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం అదే సమయంలో అంతకు ముందే దాదాపుగా వెరగల్ల వారితోని రెండు మూడు సంవత్సరాలు నష్టపోయిన రైతాంగం ఒక పైసా నష్టం రాలేదు నష్టపోయా రాలేదు ఇప్పుడు దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాలు పంట నష్టపోయింది రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి గుర్తు చేస్తూ అదే సమయంలో విష జ్వరాలతోనే విపరీతంగా నష్టపోతా ఉన్నారు రైతాంగం ఈ విష జ్వరాలతోనే మునుగుతున్నారు ప్రతి ఇంటికి ఒకళ్ళు డెంగ్యూతో ఇతరు చేస్తూ ఉన్నారు ఈ మెడికల్ షాప్ మెడికల్ షాప్ మందులు పరిస్థితి అట్లా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ డాక్టర్ల కొరత ప్రైవేట్ హాస్పిటల్ కుటుంబాలు వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా కానీ ఇబ్బంది అవుతా ఉంది దీంట్లో చాలా మంది చనిపోతా ఉన్నారు పిల్లలు కూడా చనిపోయిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం అదే సమయంలో ఈరోజు ఈ వరదల్లో మహబూబాబాద్ ముఖ్యంగా తుఫాను ప్రభావంతో పడుతున్నటువంటి వర్షాల వల్ల రెండు తెలుగు రాష్ట్రాలు విపరీతమైన నష్టానికి గురైనవి ఆ పద్ధతుల్లో జరుగుతుంటే మా ప్రాంతంలో ఇక్కడ ఆర్లు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పెరికి అదేవిధంగా మామిడిపల్లి గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున ఇళ్లలోకి నీళ్ళు వచ్చి నష్టపోవటం జరిగింది కాబట్టి ప్రభుత్వము ఏదో కంటి చుడుపు చర్యల పద్ధతుల్లో కొంత నష్టపరిహారం మిత్ర సరైనది కాదు తక్షణమే కేంద్ర ప్రభుత్వం కూడా జాతీయ విపత్తుగా ప్రకటించి కనీసం ఒక పదివేల కోట్ల రూపాయలు తక్షణ సహాయం కింద ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంతంగా మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా చనిపోయిన కుటుంబాలకు పది లక్షలు పంటలు నష్టపోయిన రైతాంగానికి ఎకరాన ఇరవై ఐదు వేలు వ్యాపార పంటలకు యాభై వేలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే ప్రజలు కోల్పోవటం ఇబ్బంది అవుతుంది అందుకోసం ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఐదు రోజులుగా బంగళకాలలో వచ్చినటువంటి తుఫాను వల్ల భారతదేశం మొత్తం వర్షాలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి స్థితి అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాబాద్ జిల్లాలో ఖమ్మం జిల్లాలో కొన్ని గ్రామాలలో కొన్ని గంటల నుంచి అంటే దినాలకు దినాలే గడిచిపోతున్నా ఇప్పటికీ వాళ్ళకు అన్నం దొరకడం లేదు నిద్ర లేదు ఏం లేదు కాబట్టి మనల్ని పరిపాలిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ ప్రాంతాలను జాతీయ విపత్తు కింద ప్రకటించి నష్టపరిహారాలు చెల్లించి వాళ్లకు సకల సౌకర్యాలు చేస్తారని చెప్పేసి సిపిఐంఆర్ ప్రజాప్రత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం లేనట్లయితే వరద బాధితునే రేపు రేపు మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా తెలియజేసింది